హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు పిశాచి సాయం. గౌరీపట్నంలో గంటమ్మ పూటకోళ్ల నడుపుతూ ఉండేది. ఒక రోజున ఆమె అర్ధరాత్రి దాకా వచ్చిన బాటసారులకు వడ్డన చేసింది. ఇక విశ్రాంతి తీసుకోవాలని ఆమె అనుకుంటుండగా ఒక ముసలివాడు అక్కడికి వచ్చాడు. గంటమ్మ అతడితో, వేళ కాని వేళ ఇది అర్ధరాత్రి అయినా ఈ పూటకోళ్లమ్మ ఎవరినీ ఆకలితో నిద్రపోనీయదు. క్షణాల మీద వంట చేయగలను, భోజనం చేస్తావా అని అడిగింది. పండు ముసలి తన భుజాన్నుంచి వేలాడుతున్న జోలెను కిందకు దింపుతూ, గంటమ్మ, భగవంతుడి దయ వలన నాకు ఆకలి దప్పులు లేవు, కాస్త ఈ పక్కనున్న అరుగు మీద పడుకోనివ్వు అన్నాడు. ఆ మాటకు గంటమ్మ ఆశ్చర్యపోతూ, ఆకలి దప్పులు లేకపోవడానికి నువ్వేమైనా యోగివా అని అడిగింది. ముసలివాడు నవ్వి, ఒక విధంగా యోగినే. నా పేరు రామేశం, నాది ఈ గౌరీపట్నమే. నేను యవ్వనంలో ఉండగా నా ఇంటికి అగ్ని ప్రమాదం జరిగింది. తండ్రి, తల్లి, భార్య, చెల్లెలు ఇలా నా కుటుంబమంతా అగ్నిలో దహనమైపోయింది. నేను విరక్తితో గ్రామం వదిలిపోయాను. అప్పట్లో మీ అమ్మ జోగమ్మ పూటకూళ్లు నడిపేది. నువ్వు చిన్నపిల్లవు, నీ పేరు నాకు గుర్తుంది. నేను ఊరు వదిలి తీర్థాలు, పుణ్యక్షేత్రాలు, నదీనదాలు దర్శిస్తూ ఒక యోగికరుణ వల్ల ఇచ్ఛాశక్తి, దివ్యదృష్టి సంపాదించాను. అందుచేత నేను ఆకలి దప్పులను అదుపులో ఉంచుకోగలను. ఎవరి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్పగలను అన్నాడు. గంటమ్మ కుతూహలంగా, ఎవరో సామాన్య బాటసారి అనుకున్నాను, క్షమించండి, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పగలరా అన్నది. రామేశం యోగిలా ఒకసారి కళ్ళు మూసుకొని తెరిచి గంటమ్మకేసి అబ్బురపడుతున్నట్లు చూసి, గంటమ్మ, నువ్వు డబ్బు తీసుకొని అన్నం పెట్టినా బాటసారుల ఆకలి తీర్చిన అన్నపూర్ణవు. భగవంతుడు నిన్ను మెచ్చాడు. నాకు కాలం సమీపిస్తున్నది. నా ఇచ్ఛాశక్తిని, దివ్యదృష్టిని సంతోషంగా నీకు దానం చేసి శ్రీశైలం వెళ్ళి శివ సాన్నిధ్యంలో ముక్తి పొందుతాను. ఈ తెల్లవారుజామున మన ఊరు చెరువు గట్టున ఉన్న ఓడల మర్రి క్రింద వాటిని నీకు దారాదత్తం చేస్తాను అన్నాడు. తెల్లవారుజామున ఇద్దరూ చెరువుగట్టుకు చేరుకున్నారు. గంటమ్మ చెరువులో స్నానం చేసి వచ్చింది. రామేశం తన శక్తులను ఆమెకు దానం చేసి, గంటమ్మ, ఈ యోగ శక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ స్వార్థం కోసం దుర్వినియోగం చేయకూడదు. అలా చేస్తే నువ్వు మతిభ్రమకు లోనై ఊళ్ళు పట్టుకు తిరగాల్సి వస్తుంది అని హెచ్చరించాడు. గంటమ్మ ఆ హెచ్చరిక విని తెల్లబోయింది. తనకు ఉపయోగపడని ఆ శక్తుల వల్ల ఏం ప్రయోజనం? ఆమె ఇలా ఆలోచిస్తున్నంతలో రామేశం చెట్టు కింద నుంచి లేచి చకచకా అడుగులు వేసుకుంటూ క్షణాల మీద కనుమరుగయ్యాడు. గంటమ్మ దిగాలుగా ఇంటికి వచ్చి తనకున్న శక్తుల గురించి మాటను పక్కకు పెట్టి మామూలు పూటకోళ్లమ్మలాగే జీవించసాగింది. గంటమ్మలో ఇదివరకటి ఉత్సాహం లేకపోవడంతో ఆమె పెంపుడు కొడుకు గోవిందరాజు గమనించాడు. ఒకనాడు అతడు గుచ్చిగుచ్చి రెట్టించి అడిగాక గంటమ్మ అనుకోకుండా తనకు లభించిన దివ్యశక్తుల గురించి అతడికి చెప్పి వాటిని ఉపయోగిస్తే తనకు కలగబోయే ప్రమాదాన్ని గురించి వివరించబోయింది. గోవిందరాజుకి ఇదంతా ఏదో ఒక కల్లాగా తోచింది. అయినా దాని గురించి మరవలేకపోయాడు. ఆ మర్నాటి మిట్ట మధ్యాహ్నం వేళ అతడు ధైర్యంగా చెరువుగట్టు ఉన్న ఓడల మర్రి దగ్గరకు వెళ్ళాడు. అతడు చెట్టుపైకి ఒకసారి చూసి కూర్చోబోయేంతలో చెట్టుపై నుంచి ఒక వింత ఆకారం దిగింది. అది పిశాచమని గుర్తించిన గోవిందరాజు నిలువెల్లా వణకసాగాడు. పిశాచం భయపడకు అన్నట్టు చెయ్యి ఊపి, నేను నిన్ను పెంచిన గంటమ్మ పెద్దమ్మకు శక్తులిచ్చిన రామేశం యోగికి తండ్రిని. కుటుంబంతో పాటు మంటల్లో బలవన్మరణం చెందడం వల్ల ఇలా పిశాచాన్నయ్యన్నమాట. నువ్వు నీ పెద్దమ్మ కొడుకుతో సమానం కాబట్టి ఆమె తన దివ్యదృష్టిని ఉపయోగించి నీ భవిష్యత్తు చెబితే అది స్వార్థమే అవుతుంది. కానీ గంటమ్మకున్న శక్తుల వల్ల నీకు శుభం కలిగేలా నేను చేయగలను అన్నది. ఆ మాటకు గోవిందరాజు మొండి ధైర్యం తెచ్చుకొని, మా పెద్దమ్మ శక్తులు నాకు శుభం కలిగించేలా ఎలా చేయగలవు అని అడిగాడు. అప్పుడు ఆ పిశాచి రూపంలోని రామేశం తండ్రి, నేను మరణించాను కాబట్టి నాకు బంధుత్వాలు అంటావు, నీ గంటమ్మ పెద్దమ్మను నా భవిష్యత్తు ఏమిటని అడుగు అన్నది. రామేశం తండ్రి కోరికకు సరేనన్న గోవిందరాజు ఇంటికి తిరిగి వచ్చి గంటమ్మకు జరిగింది చెప్పాడు. తన శక్తుల్ని పరీక్షించుకునే అవకాశం వచ్చినందుకు గంటమ్మ చాలా సంతోషించింది. అయితే పిశాచి భవిష్యత్తును దివ్యదృష్టిలో చూసి గంటమ్మ గతుక్కుమన్నది. ఎందుకంటే ఆ పిశాచానికి తన సహాయం వల్ల పిశాచి రూపు నుంచి విముక్తి కలుగుతుంది. అది ఒకవేళ తన స్వార్థం అవుతుందేమో అని శంకించి ఆమె అప్పటికప్పుడు గోవిందరాజుని వెంటబెట్టుకుని ఓడలమర్రి దగ్గరకు వెళ్ళింది. పిశాచి చెట్టు దిగి వచ్చి గంటమ్మకు నమస్కరించి, నేను రామేశం తండ్రినన్న సంగతి విన్నావు కదా, ఆనాడు మంటల్లో మరణం పాలైన వాళ్లలో రామేశం చెల్లెలైన నా కూతురు గిరిజ కూడా ఉంది. ఇప్పుడు ఆ గిరిజ మన పక్క గ్రామమైన శివపురంలో నా తమ్ముడి కొడుకైన శివరాజుకు మనవరాలుగా పుట్టి యుక్త వయస్కురాలైంది. దానికి మాటలు రావు, నీ ఇచ్ఛాశక్తి దానికి మాట తెప్పిస్తుంది. ఈ గోవిందరాజుకు శివరాజు మనవరాలునిచ్చి పెళ్లి చేయడం నా కోరిక అని చెప్పు. శివరాజు మంచి ఆస్తిపరుడు గనక గోవిందరాజుకు పొలం కట్నంగా ఇస్తాడు. అందువల్ల నీ పెంపుడు కొడుకు ఐశ్వర్యవంతుడవుతాడు. నాకు పిశాచి రూపు నుంచి విముక్తి కలుగుతుంది. ఇందులో నీ స్వార్థం అంటూ ఏమీ లేదు, పుణ్యం తప్ప అంటూ పిశాచం గంటమ్మకు మరోసారి నమస్కరించి చెట్టుపైకి వెళ్ళిపోయింది. పిశాచి మాటలు శ్రద్ధగా ఉన్న గంటమ్మకు అన్ని సంశయాలు తీరిపోయాయి. ఆమె గోవిందరాజుతో పాటు శివపురం వెళ్ళి తన యోగశక్తితో శివరాజు కూతురు మాటలు వచ్చేలా చేసింది. గంటమ్మ ద్వారా సంగతంతా విన్న శివరాజు తన కుమార్తెకు గోవిందరాజుతో పెళ్లి జరిపించడమే కాక కొంత పొలం కట్నంగా ఇచ్చాడు. గంటమ్మ యోగశక్తుల గురించి చుట్టుపక్కల గ్రామాల్లో తెలిసిపోయింది. క్రమంగా ధనవంతులు, వ్యాపారులు తమ తమ భవిష్యత్తు ఎలా ఉన్నదో తెలుసుకునేందుకు ఆమె దగ్గరకు రాసాగారు. గంటమ్మ తన శక్తులతో వాళ్లకు భవిష్యత్తు గురించి వివరించేది. వాళ్ళు ఇవ్వజూపిన ప్రతిఫలాన్ని తీసుకోవడం స్వార్థమవుతుంది కనుక వాళ్ళ చేత ప్రజా ప్రయోజకరమైన పాఠశాలలు, వైద్యశాలలు స్థాపించేలా డబ్బు ఖర్చు పెట్టించేది. ఈ విధంగా పూటకోళ్ల గంటమ్మ యోగశక్తుల గంటమ్మగా నలుగురు చేత గౌరవింపబడుతూ సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తూ చాలా కాలం సుఖంగా జీవించింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.